హాయ్ అండి, welcome to Sri collections అండి. ఈరోజు అయితే మహేశ్వరి సిల్క్ sarees, fancy sarees అవన్నీ వచ్చేసాయండి. క్రషింగ్ బార్డర్ శారీస్ కూడా అన్ని మంచి ట్రెండింగ్లో ఉన్నవి అండ్ అవి కూడా చాలా మంచి బడ్జెట్లో ఉన్నాయండి శారీస్ కూడా. ఫాస్ట్గా అయితే చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. ఈ శారీస్కి ఎందుకు ఇంతలా ఫ్యాన్స్ ఉన్నారా అనుకున్నానండి, బట్ ఒక్కసారి నా శారీస్ నా దగ్గరకు వచ్చాక తెలిసింది. ఎందుకంటే మెటీరియల్ అయితే అసలు సో గుడ్ అనమాట, చాలా సాఫ్ట్ మెటీరియల్. అప్పుడు అర్థమైంది, ఓకే మహేశ్వరి సిల్క్కి అందుకే ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారా అని చెప్పి. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా అయితే ఉందండి మహేశ్వరి సిల్క్ అంట. అండ్ దానికి కూడా వచ్చేసి బార్డర్ కూడా వచ్చేసి మంచిగా స్మాల్ బార్డర్ అయితే వచ్చిందండి. చాలా నైస్గా ఉందన్నమాట. సింపుల్గా ఇలా డిజైన్ వచ్చి జరీ బార్డర్ అయితే చాలా స్మాల్ బార్డర్ వచ్చింది, దానివల్ల చాలా బాగుంది శారీ అయితే. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట, డార్క్ షేడ్లో పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చేసి ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ కదండి, చాలా బాగుంది. రిచ్ లుక్ కూడా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఈ శారీస్ అన్ని కూడా మంచి బడ్జెట్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీలో వస్తుందండి. And six fifty shipping extra ఉంటుంది అనమాట. సేమ్ శారీలో ఇంకో కలర్ అయితే చూసేద్దాము. అండ్ ఫ్యాబ్రిక్ అయితే అసలు టూ గుడ్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది ఇది కూడా అండి. నెక్స్ట్ అయితే వచ్చేసి black colour, black and red combination అనమాట. బార్డర్ చూడండి, ఇది కూడా మంచి ఇక్కత్ స్టైల్లో అయితే వచ్చిందండి ఆల్ ఓవర్ శారీ అంతా. దానివల్ల ఇంకా చాలా అయితే రిచ్ రిచ్గా ఉందన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, రెడ్ కలర్లో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇక్కత్ ప్రింట్లో కూడా రావడం వల్ల చాలా బాగుందండి. నచ్చితే అయితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోండి. ఇదంతా కూడా మనకి సిక్స్ ఫిఫ్టీలో వస్తుందండి, విత్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది అంతే. నెక్స్ట్ కూడా అండి, మంచి సాఫ్ట్ డోలాలో వచ్చేసి అండ్ క్రషింగ్ బార్డర్ అయితే వస్తుంది. బార్డర్ మాత్రం క్రషింగ్ వస్తుంది అనమాట. శారీలో వస్తుంది ఇదండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా క్రీమ్ కలర్ క్రీమ్ కలర్లో అయితే వచ్చింది శారీ అంతా కూడా చాలా బాగుంది, నైస్గా ఉంది. అండ్ బార్డర్ కూడా మంచి జరీతో క్రషింగ్ బార్డర్ అయితే వస్తుందండి. శారీ అంతా మనకి సాఫ్ట్ డోలాలో వస్తుంది. అండ్ ఏంటి డౌన్ పార్ట్ మాత్రం మనకి బార్డర్ మాత్రం ఇలా కొంచెం క్రషింగ్ లో వచ్చి బార్డర్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఎలా వస్తుందో చూద్దాం. బ్లౌజ్ కూడా మంచిగా బుటీస్ అలా వచ్చాయండి, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, red and green colour బూటీస్ అయితే వచ్చి బార్డర్ కూడా చాలా నైస్ గా ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, క్లాస్ గా అయితే ఉందండి. ఈ సారీ కూడా మనకి సిక్స్ ఫిఫ్టీలో అయితే అవైలబిలిటీ ఉందండి. Only six fifty with shipping extra ఉంటుంది. నెక్స్ట్ శారీస్ కూడా చూసేద్దాం.
ఇవి కూడా అండి మనకి మంచి బడ్జెట్లో ఉన్నాయన్నమాట. fancy sarees అండి, బట్ చాలా బాగుంది. ఫ్యాన్సీ అయినా కూడా fancy sarees ఇవి చాలా లైట్ weight sarees అండి ఇవైతే వచ్చేసి. అండ్ ఇవి మనకి చాలా థిక్గా అయితే ఉండవు, కొంచెం పలుచగా ఉంటాయి అన్నమాట. క్లాత్ చూపిస్తా చూడండి. క్లాత్ వచ్చేసి ఇలా, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు పళ్ళు వచ్చేసి టిష్యూ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి టిష్యూలో వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా ఇలా టిష్యూలో అయితే వస్తుంది. సాఫ్ట్ టిష్యూ అండి, చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. టిష్యూ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా ప్యాటర్న్స్, చెక్ ప్యాటర్న్స్ వస్తాయి. బిగ్ లాగా బాందిని స్టైల్లో అయితే వస్తుందండి. అండ్ మంచిగా స్మాల్ బార్డర్ వస్తుంది. పైన వచ్చేసి డౌన్ పార్ట్లో వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. శారీ అయితే లైట్ weight వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చెక్స్ వస్తాయి. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూసేద్దాం. ఇవన్నీ కూడా మనకి సిక్స్ ఫిఫ్టీలోనే అవైలబుల్ ఉన్నాయండి. విత్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. బట్ ఈ శారీస్ లైట్ weight అండ్ కొంచెం పల్చగా కూడా ఉంటాయండి, అది చూసుకోండి. ఎందుకంటే ఫ్యాన్సీలో కొంచెం లైట్ weight అయితే ఉన్నాయి శారీస్ అయితే, కొంచెం పల్చగా కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కలర్ అండి, మంచి కలర్ కదా, చాలా బాగుంది. ఇలా నచ్చితే అయితే ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి ఎలా వచ్చిందో చూద్దాం. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా అండ్ బ్లౌజ్ కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. మంచి టిష్యూ కాంబినేషన్లో వచ్చింది అనమాట. టిష్యూలో బాగుంటుందంటే డిఫరెంట్ లుక్ ఉంటుంది శారీ అయితే. ఎప్పుడు ఫ్యాన్సీ శారీస్కి రొటీన్గా కాకుండా ఇలా రావడం వల్ల చాలా లుక్గా అయితే ఉంటుంది అనమాట. లైట్ weight ఉంది, అట్ ఏ టైం మనకి లుక్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ అండి, మంచి green colour, mehndi green colour. ఇది కూడా చాలా మంచి మెహందీ గ్రీన్ అండి, చాలా బాగుంది కదా. ఇది కూడా మంచి గోల్డ్ జరీ అయితే వచ్చింది అనమాట. గోల్డ్ జరీతో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి గోల్డ్ జరీతో అయితే ఇలా లైన్స్ లాగా అయితే వచ్చాయి. శారీ అంతా కూడా మనకి బాందిని స్టైల్లో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ అండ్ టిష్యూలో అయితే వస్తుంది. నెక్స్ట్ కలర్ కూడా చూసేద్దాం. అన్నీ కూడా మంచి కలర్స్ అండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి blue colour, sky blue colour అనమాట. చాలా బాగుంది కదా, నైస్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి సేమ్ అండి, సేమ్ ప్యాటర్న్ వస్తాయి. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఒకసారి చూడండి, టిష్యూలో వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా సేమ్ వస్తుంది అనమాట.
ఇంకా వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి, చూసేద్దామండి. సిక్స్ ఫిఫ్టీ షిప్పింగ్ అయితే పడుతుంది. అండ్ ఈ వీడియో మీకు యూజ్ అవ్వకపోతే ఒకవేళ ఫ్యాన్సీ సారీ అంటే ఇష్టపడే వాళ్ళకైతే వీడియో అయితే షేర్ చేయండి, డెఫినెట్గా వాళ్ళకి యూజ్ అవుతుంది. నేను మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, సో వాళ్ళు కూడా ఇష్టపడతారు అనమాట. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్ కలర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. డార్క్ లీఫ్ గ్రీన్, దాని మీద వచ్చి వైట్ కలర్ బుటీస్ రావడం వల్ల చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది టిష్యూలో, చాలా బాగుందండి కలర్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మనకి సిక్స్ ఫిఫ్టీలో అవైలబుల్ ఉన్నాయండి. ఇలా దీన్ని ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా అయితే వస్తుంది. సింగిల్ వచ్చేసి single green colour, bottle green colour వచ్చేసి శారీ అంతా కూడా మనకి ఇలా లైన్స్ అయితే వస్తున్నాయి. బిగ్ బార్డర్ కూడా వస్తుంది. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది రెడ్ కలర్లో. శారీ అంతా మనకి గ్రీన్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా రెడ్ కలర్ వస్తుంది. అండ్ ఈ బ్లౌజెస్ మనం వేరే శారీస్ మీద కూడా మనం పేరప్ చేసి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకొక శారీ మాత్రమే ఉంది. ఇవి కూడా చాలా క్లాసీగా అయితే ఉంటాయండి. అండ్ సింగిల్ కలర్ శారీస్ మనకి చాలా లుక్ని ఇస్తాయి. అండ్ ఇది కూడా అండి, శారీ అంతా మనకి ఇలాగే వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ డోలాలో సాఫ్ట్ వస్తుంది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా మనకి టాజిల్స్ అవి వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి దీనికి కాంట్రాస్ట్ ఎల్లో వచ్చింది అనమాట. మంచిగా బాగుంది కదా. ఏ శారీ నచ్చినా కూడా ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోండి, ఓకేనా అండి. ఈరోజు చూపించిన శారీస్ అన్నీ కూడా మనకి సిక్స్ ఫిఫ్టీలో అవైలబుల్ ఉన్నాయన్నమాట. Only six fifty with shipping extra ఉంటుందండి. అన్నీ కూడా క్వాలిటీ అయితే మాత్రం టాప్ నాచ్లో ఉంటాయి, మీరేమీ ఆలోచించిన అవసరం లేదు. క్వాలిటీ అయితే సూపర్ ఉంటాయి. డైరెక్ట్గా మనకి anakapalli అండ్ లోకల్ ఉన్న వాళ్ళకి డైరెక్ట్గా కూడా వచ్చి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు అనమాట. లోకల్ వాళ్ళకి లేదంటే పంపించేయమంటే కూడా మనం టూ త్రీ డేస్లో అయితే డిస్పాచ్ చేసి పంపించేస్తాము. కొంచెం దూరం అయితే మాత్రం ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితే పడుతుందండి, అంతే. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. Thank you, thank you so much. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.